ఈరోజు ఐపీఎల్ అంటే దేశవ్యాప్తంగా ఎక్కువ మంది ప్రజలు చూసే మ్యాచ్ అంటే ఐపీఎల్. ఈరోజు అట్లాంటి మ్యాచ్లు ఈరోజు మన తెలంగాణలో మన అవుతుంటే, ఈరోజు ఎస్ఆర్హెచ్ హైదరాబాద్లో ఎస్ఆర్హెచ్ టీం మ్యాచ్ అవుతుంటే వాళ్ళని ఇబ్బంది చేసి గురి పెట్టి వాళ్ళని ఎలగొట్టాల ప్లాన్లో జగన్మోహన్ రావు హెచ్సిఏ చైర్మన్ చేస్తున్నాడు. ఎందుకంటే టికెట్లు బ్లాక్లో అమ్ముకుంటున్నాడు. 10% వచ్చే టికెట్లు, 3009 వచ్చే టికెట్లు టోటల్ బ్లాక్లో అక్షర యజమానితో బ్లాక్లో టికెట్లు పంపిస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇప్పుడు కాదు, పోయిన సంవత్సరం అలాగే చేసిండు, ఈ సంవత్సరం అలాగే చేసిండు. ఎవరు పోయినా రెస్పాన్స్ ఉండదు. ఈరోజు హరీష్ రావు బినామీ ఆయన కేసీఆర్ అండదండతోని ఈరోజు నడిపిస్తుండే ఈరోజు. ఎందుకంటే తెలంగాణకి చెడ్డ పేరు రావాలి, ఎస్ఆర్హెచ్ ఎలగొట్టాలని చెప్పి ఎంత ప్రయత్నిస్తున్నాడు. ఎన్ని ప్రయత్నం చేసినా జగన్మోహన్ రావు నుంచి ఫస్ట్ సస్పెండ్ చేపిస్తాము, కొత్త చైర్మన్ తెచ్చుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో సన్ రైజర్స్ మేము పోగొట్టుకోము. ఎందుకంటే తెలంగాణ మన హైదరాబాద్లో చూసేది అంటే క్రికెట్ మ్యాచ్. పిల్లలు ఎక్కువ ఆసక్తి చూసేది అంటే క్రికెట్ మ్యాచ్ కాబట్టి అలాంటి మ్యాచ్ని ఇక్కడికి ఎలగొడదామని చూస్తుండు జగన్మోహన్ రావు. ఎటువంటి పరిస్థితుల్లో కానీ మేము పోగొట్టాము. ఎస్ఆర్హెచ్కి మేము ఫుల్ సపోర్ట్ చేస్తాము. మ్యాచ్లు అన్ని ఇక్కడ జరిగిస్తాము. మేము అండదండగా జగన్మోహన్ రావుకు ఉంటాం మేము. జగన్మోహన్, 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 సస్పెండ్ చేయాలి, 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 సస్పెండ్ చేయాలి.
న్యాయ విచారణ చేసేదాన్ని అరెస్ట్ చేయండి సార్, ప్రాసిక్యూట్ చేయండి ఫస్ట్. 4000 టికెట్ బ్లాక్ చేసాడు.